హలో అండి, నమస్తే. Welcome to smileysree channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే స్పెషల్ chicken curry recipe తయారీ విధానాన్ని చూపిస్తానండి. లాస్ట్ వరకు వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా. దీనికైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, రుచికి సరిపడా కారము 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. కారం ఎక్కువ ఉంటేనే నాన్ వెజ్ కర్రీస్కి టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పి 2 టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోని వేయించి పెట్టిన జీలకర్ర పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూను, గరం మసాలా పౌడర్ 1 table spoon, chicken masala powder కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఇందులోని స్పెషల్ ఏంటంటే కర్డ్ యాడ్ చేస్తున్నాను. కర్డ్ వచ్చి మనకి పెరుగు, ఫ్రెష్ పెరుగు వచ్చి ఒక 2 to 3 table spoon పెరుగు అయితే సరిపోతుందండి హాఫ్ కేజీ చికెన్కి. ఇవంతా వేసి బాగా కలుపుకోండి. పెరుగు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుంది, అలాగే మసాలాలంతా చికెన్కి బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టేలాగా ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోని లాస్ట్గా అరచెక్క నిమ్మకాయ తీసుకొని దాని రసాన్ని కూడా ఈ చికెన్లో బాగా మిక్స్ చేసుకుందాము. నిమ్మకాయ రసం కూడా పెడితే చాలా బాగుంటుంది, చికెన్ త్వరగా ఉడుకుతుంది కూడా. ఇలా కలిపెట్టుకున్న చికెన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకుందాము, స్టోరేజ్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులోనే 2 to 3 table spoon oil add చేసుకొని హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంతసేపు ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఒక ఇలాగ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో మనము నానబెట్టిన పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, గంట సేపు నానబెట్టిన చికెన్, ఆ చికెన్ అంతటిని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని బాగా కిందికి పైకి కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాము. అప్పుడే కదా మనకి ఉల్లిపాయలు కింద ఉండిపోకుండా మొత్తం ముక్కలకి అంతటికి స్ప్రెడ్ అవుతుంది. ఇలా బాగా కలుపుకొని ఒక మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఒక 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం వాటర్ ఎక్స్ట్రాగా యాడ్ చేయక్కర్లేదండి. ఇందులోనే వాటర్ కన్సిస్టెన్సీ చికెన్ నుంచి వచ్చేస్తుంది బాగా. అందులోనే మనం కర్డ్ ఒకటి యాడ్ చేసాం కదా, అందుకని వాటర్ బాగా వస్తుందన్నమాట. గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుందని చెప్పారు కదా దానిమాట. ఇప్పుడు మళ్ళీ మూత ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసి మళ్ళీ ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుందాము. 15 మినిట్స్ తర్వాత ఇలా కుక్ అయిపోతుంది. ఈ స్టేజ్లోని మనము ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నానండి. ఈ గరం మసాలా పౌడర్ తయారీ విధానం కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. అలాగే ఇందులోని ఇప్పుడు chicken curry రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో మనం కొత్తిమీరతోని chicken curry అంతా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా, సింపుల్గా, క్విక్గా చేసుకునే chicken curry recipe తయారండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.